విశాఖపట్నం జిల్లా గాజువాకలో పోలీసుల తీరుపై విమర్శలు వెల్లువెత్తున్నాయి. కోర్టు అరెస్ట్ వారెంట్ జారీ చేసినా నిందితురాల్ని పోలీసులు అరెస్ట్ చేయడం లేదంటూ పొత్తూరి నరేంద్ర అనే బాధితుడు.
బ్రో, నా పేరు నరేంద్ర అండి, కొత్తూరు నరేంద్ర.
స్టార్ట్ చేయి. అయ్యా, కొద్దిగా గట్టిగా చెప్పు.
ఓకే, అందరికీ నమస్కారం అండి. నా పేరు కొత్తూరు నరేంద్ర. నేను గాజువాకలో ఉంటూ ఉంటాను అనమాట. సో మీ ఆల్రెడీ మీకు అందరికీ ఆల్రెడీ తెలిసిందే, గత మార్చి 2వ తారీఖున ఒక ఇష్యూ జరిగింది. సర్వసిద్ధి అనంతలక్ష్మి అని చెప్పి ఒక టీడీపీ కార్యకర్త నా మీద దాడి చేయడం జరిగింది అనమాట. సో దాని మీద ఆల్రెడీ నేను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మార్చి 17వ తారీఖు వచ్చేసి వాళ్ళు ఆల్రెడీ ఎఫ్ఐఆర్ కూడా చేశారు. సో దాని తర్వాత కోర్టుకు కూడా పంపించారు. కోర్టు పంపించిన తర్వాత ఇది తాలూకా కోర్టు తాలూకా ఛార్జ్ షీట్ అండి, పోలీస్ వాళ్ళు ఇచ్చిన ఛార్జ్ షీట్ అనమాట. సో కేసు ఏ విధంగా అని చెప్పి మొత్తం సీసీ ఫుటేజ్ రికార్డ్ అయ్యింది. అది ఆల్రెడీ ప్రొడ్యూస్ చేసాం. ఆల్రెడీ ప్రెస్ మీడియాలో కూడా అప్పుడు హల్చల్ చేసాం మేము. ఓకేనా సార్? సో దీని మీద కోర్టు ఏంటంటే మొన్న శనివారం పూట ఆవిడకి అరెస్ట్ వారెంట్ ఇచ్చారు. అరెస్ట్ వారెంట్ ఇచ్చిన తర్వాత కూడా ఇప్పుడు వచ్చి ఆవిడని అరెస్ట్ చేయలేదు పోలీసులు. ఓకేనండి. సో శనివారం జరిగిన తర్వాత కూడా శనివారం, ఆదివారం, సోమవారం లైన్గా 3 రోజులు కూడా గాజువాక స్టేషన్కి వచ్చారు. వేరే తనకు ల్యాండ్ పంచాయతీ భూ కబ్జాల గురించి వాటి గురించి ఏదో ఇష్యూ ఏదో వస్తే దాని గురించి వచ్చారన్నమాట. సో వచ్చాక కూడా పోలీసు వాళ్ళు అరెస్ట్ చేయలేదు. నాకు అర్థం కాలేదంటే కోర్టు ఇచ్చిన ఆర్డర్ కన్ఫర్మ్ ఎవరైనా సరే పార్టీ చేస్తుంది. మనం పార్టీ చేస్తుంది పోయి ఆవిడ తీసుకొచ్చి అక్కడ కూర్చొని సెటిల్మెంట్ తీసుకున్నారు తప్ప, కానీ మీకు అంటే సీసీ ఫుటేజ్ రికార్డ్ తీసుకోండి. ఒకవేళ ఇది కాకుండా నేను చెప్పిన కానీ అబద్ధం అయితే అసలు ఆవిడ స్టేషన్కి ఎందుకు రావాలి? స్టేషన్కి వచ్చాక మీరు ఎందుకు అరెస్ట్ చేయలేదు? అది నా క్వశ్చన్ అనమాట. సో దీన్ని బట్టి నేను దీనికోసం నేను ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది అనమాట. సో నాకు అర్థమైందంటే అక్కడ అయితే పొలిటికల్గా ప్రెషర్ ఉందని చెప్పి నాకు అర్థమైంది. బట్ ఎంత పొలిటికల్గా ప్రెషర్ ఉన్నా సరే ఇక్కడ పోలీస్ స్టేషన్లో జరిగింది. సో పోలీస్ స్టేషన్లో జరిగిన దానికే న్యాయం జరగకపోతే ఇంకా బయట జరిగిన దానికి ఇంకేం న్యాయం జరుగుతుంది? ఇన్ the same way ఎవరైతే ఈ టీడీపీ ఉన్నారో మన రాష్ట్ర అధ్యక్షుడు మన పల్లా శ్రీనివాస్ గారు టీడీపీకి, సో ఆయన గాజువాక నియోజకవర్గంలో నాకేం న్యాయం చేయకపోతే మీరు రాష్ట్రానికి ఏం న్యాయం చేస్తారని చెప్పి నాకు క్వశ్చన్ చేస్తాను అనమాట.
అలాగే కాదు సార్, అసలు గొడవ ఏ విషయంలో జరిగింది, ఎందుకు జరిగింది?
దయచేసి సార్, గొడవ జరగడం అనేది నన్ను మామూలుగా పోలీసు వారు ఎస్ఐ రవికుమార్ గారు పిలిపించారు. నన్ను ఒక చిన్న వేరే ఒక నా మీద నింద పడిందని చెప్పి దాన్ని పిలిపించారు. దాని గురించి డిస్కషన్ జరుగుతుంది అంతవరకే. అక్కడ ఇంకా దాని మీద కేసు కానీ అప్పుడు ఏం జరగలేదు. అప్పుడు డిస్కషన్ జరుగుతుంది. అప్పుడు నేను అతనితో మాట్లాడుతాను. ఈ వెనక నుంచి వచ్చి కొట్టడం జరిగింది. అది ఇంతకుముందు ఆల్రెడీ ప్రెస్లో మేము రిలీజ్ చేసాం వీడియో కూడా ఆల్రెడీ. మీరు కానీ యూట్యూబ్లో ఉంటుంది, మీరు చెక్ చేసుకోండి ఒకసారి. కాకపోతే సర్వసిద్ధి అనంతలక్ష్మి గారండి,
మిమ్మల్ని కొట్టింది ఎవరు? పేరు చెప్పడం లేదు మీరు. ఆ, చెప్పండి.
పార్టీ టీడీపీ పార్టీ అధ్యక్షుడు.